మీ ఊర్లో ఎన్ని గంటలకు చీకటి అవుతుంది?
3.
అసలు సాయంత్రం లేని ఊరు నిజంగానే ఉంటదా?
గుట్ట కింద ఇండ్లు ఉంటాయి కాబట్టి ఆ గుట్ట నీడంతా ఊరు వినబడుతుంది.
సాయంత్రం 4 గంటలకు.
4 గంటలు.
చూడండి, ఇప్పుడు టైం 4:28 అవుతుంది. చూడండి, లైట్లు కూడా వేసి ఆల్రెడీ ఇంట్లల్లా.
బస్సు లేదు, మన్ను లేదు, మశానం లేదు, ఇది అంత అందం ఉన్నది, అంత చక్కగా.
హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా, మీరు అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటానా. ప్రపంచంలో ఎక్కడైనా సరే 4 జాములు ఉంటాయి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. అయితే రీసెంట్గా వచ్చిన సినిమా కా, ఈ సినిమాలో చూపించిన ఊర్లో 3 జాములు మాత్రమే ఉంటాయి, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. అయితే సాయంత్రం ఏంటంటే సాయంత్రం 3ంటికే ఆ ఊర్లో అయితే చీకటి అయిపోతుంది, లైట్లు వెలిగిస్తారు. ఇలాంటి ఊరు ఎక్కడన్నా ఉంటుందా అని అందరికీ డౌట్ వస్తుంది. వాస్తవానికి ఇలాంటి ఊరు ఉన్నది, అది ఎక్కడనో కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో ఉన్న కొదురుపాక అనే ఊరు. అయితే ఈ ఊర్లో సాయంత్రం 3ంటికే చీకటి అవుతుంది. ఎట్లయితుంది, ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాం. వీడియోని అయితే ఒక లైక్తో స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ అయితే టైం మార్నింగ్ 10 అవుతుంది. సాయంత్రం దాకా ఈ ఊర్లో ఉండి మొత్తం అయితే మనం చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
4 గంటలకు గుట్ట కింద ఇండ్లు ఉంటాయి కాబట్టి ఆ గుట్ట నీడంతా ఊరు వినబడుతుంది.
సాయంత్రం 4 గంటలకు.
4 గంటలు.
అయితే వాస్తవానికి ఏంటంటే మొన్న ఒక సినిమా వచ్చింది, కా సినిమా అని. సినిమా చూసినాక చాలా మందికి ఏంటంటే ఇట్లాంటి ఊరు కూడా ఉన్నదా నిజంగానే అని అనిపిస్తుంది అన్నట్టు. అందుకే మన వాళ్ళందరూ చూపిద్దామని మీ ఊరికి వచ్చిన.
ఈ ఊరు చుట్టూ మొత్తం ఆ బండలకు బొమ్మలు చెక్కి ఉన్నాయి.
బండలకి బొమ్మలు చిక్కున్నాయి మొత్తం.
కల్లపల్లి రామస్వామి.
ఈ 3 జాములు పక్కన పెడితే బాబాయ్ మాత్రం మస్తు మంచివాడు. రాగానే బాబాయ్తో మాట్లాడినా, బాబాయ్తో మాట్లాడగానే దగ్గరుండి ఊరు మొత్తం చూపిస్తానండి. బాబాయ్ ఊరు మొత్తం మాకు చూపిస్తావా? చలో మన రామస్వామి బాబాయ్తో ఊరు మొత్తం చూద్దాం.
రంగనాయకుల గుట్ట అది సున్నం కనబడుతుందా? ఆ వాడ దేవుడు ఉంటది. బొమ్మలకు పూజలు చేస్తారు అన్నట్టు. చిన్న ఇండి ఈడ కనబడతలేదు కానీ మస్తు ఉంది.
కనబడకుంటా అది.
పుట్ట వచ్చింది.
చిన్న చిన్న బొమ్మలు ఉండేనట, కానీ ఎంత వెతికినా కనబడతలేవు ఇప్పుడు. ప్రతి ఊరికి ఒక కథ ఉంటది. అయితే వీళ్ళూరులో కూడా ఒక ఆచారం ఉన్నది. ఈ మర్రి చెట్టు కింద ఉన్న టెంపుల్ పేరు లంబలాద్రి ఆలయం. టెంపుల్లో ఇప్పుడు దేవుడు లేడు. ప్రతి సంవత్సరం దసరాకి సద్దుల రోజు పక్కనే ఉన్న దేవునిపల్లి గ్రామంలో అయితే లక్ష్మీ లంబలాద్రి స్వామి ఆలయం ఉంది. అక్కడ నుంచి స్వామి వారిని అమ్మవారిని ఈ ఊరికి తీసుకొచ్చి అంగరంగ వైభవంగా జాతర జరుపుతారు. అమ్మ మీరు ఇక్కడ చూడండి, మర్రి కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు. చూడడానికి మాత్రం మస్తు ఉన్నది ఇక్కడ. పక్కనే కొండ, మీరు వెనకాల చూస్తారు కదా కొండ. ఆల్రెడీ ఇప్పుడు టైం పొద్దున 11 అవుతుంది. కొంచెం కొంచెం పడుతుంది నీడ.
ఇల్లు కనిపిస్తుంది కదా, ఈ ఇంట్లో ఐలమ్మ సినిమా షూటింగ్ కూడా జరిగిందంట. అవునా బాబాయ్? అసలు ఆ ఇంట్లో వెళ్ళారో కూడా తెలియదు. అయితే డైరెక్ట్ పోతాను బాబాయ్ని నమ్ముకొని, బాబాయ్ అన్నాడు కదా అని. బాబాయ్ అయితే నీకు ఎందుకు నేను ఉన్నా కదా అంటాను అన్నిటికీ. నేను కూడా బాబాయ్ నమ్మి పోతూనే ఉంది ఇక. గడిలాగా పాతకాలం ఇల్లు ఉంటాయి కదా, సేమ్ ఆ టైప్ ఉన్నది. అందుకే సినిమా షూటింగ్ కూడా వేసింది అనుకుంటా. నువ్వు చూసావా బాబాయ్ ఇప్పుడు సినిమా షూటింగ్ జరిగినప్పుడు?
ఇక అంటే అచ్చి అట్టిగా బయట నిలబడ్డాడు.
ఈ ఊర్లో జనం ఎంత ప్యూర్ హార్టెడ్ అంటే ఈ బాబాయ్కి ఏమవసరం చెప్పండి, నాకు దగ్గరుండి పొద్దంతా ఊరంతా చూపించడానికి. అమ్మా నమస్తే అమ్మా, మీ ఊరు చూపెడతానా మంచిగా ఉన్నా అని.
ఏమి ఇస్తారు? మా ఊరు బస్సు లేదు, మన్ను లేదు, మశానం లేదు, ఇది అంత అందం ఉన్నది, అంత చక్కదనం ఉందా?
మంచి కొండలు, ఎంత మంచిగా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, మంచి వాతావరణం.
మంచిగా కొండలు, కుంట్ల కొండలు, కొండలు గడతారు. ఏమంటే ఊరికి బస్సు లేదు, బండి తప్ప బస్సు లేదు.
ఇంకా బస్ లేదు ఊరికి?
పోతే నడిచే పోవుడు,
లేదు, ఆటోలే
ఇంకా బస్ లేదా?
బస్సు ఎక్కడ ఎక్కి తగిలింది?
ఆటోలే.
పోతే బండి, పోతే నడిచి.
దయచేసి పెద్దలు ఎవరైనా చూస్తే మాత్రం ఈ ఊరికి బస్సు అయిపోయినా అమ్మ కంప్లైంట్ ఇస్తాను.
ఈ ఊరు అల్ల ఉందనట, ఈ ఊరు ఇంకా అల్ల చూస్తాడట సెల్లులా.
లేదు మంచిగా ఉన్నది ఊరు, నాకైతే మంచిగా అనిపించింది, నాకైతే మంచిగా అనిపించింది.
ఈ ఊరు
కానీ కా సినిమాలో చూపించినట్టు ఈ జన్మలో కలిసామంటే ఇంకో జన్మలో ఏదో బంధం ఉండే ఉంటది. ఈ రోజు బాబాయ్ పొద్దున్న దగ్గరుండి మాకు ఇన్ని ఎత్తాను బాబాయ్. నిజంగా బాబాయ్ ఏదో జన్మలో మాకు ఏదో బంధం ఉన్నది, ఆ రుణం ఉన్నది. అసలు పొద్దున్నుంచి నేను ఈ ఊర్లో ఎందుకు తిరుగుతున్నా అంటే, నేనేదైనా వింటే నాకు దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలనిపిస్తుంది. ఈ ఊర్లో మూడు జాములే అంటారు కదా, అసలు పొద్దు ఎలా మారుతుంది, జీవిత విధానం ఎలా ఉంది అని మొత్తం చూస్తూ తిరుగుతా ఉన్నా.
అప్పుడు బండతోటి చెక్కిన బొమ్మలు.
అంటే కారణం ఏంటి ఈ
ఈ ఊరు పుట్టింది అది.
చాలా
ఫోటోలు తీసుకొని పేరు కార్లు వచ్చింది.
కారణం వచ్చిందా?
దొడ్డుకున్నాడు.
అయితే అది 4, 3టికే ఆ నీడచ్చి ఊరు మీద పడుతుంది. ఊరు కింద ఇండ్లు ఉంటాయి. ఆ ఇండ్ల మీద నీడ పడుట్ల చీకటి లెక్క అవుతుంది.
అవుతుంది.
4టికి 5టికి లైట్లు ఎత్తారు అని దీనికి చరిత్ర ఉన్నది.
మూడు జాముల కుదురుపాక కథ ఇది.
అంతటా పొద్దు వెలుగు ఉంటది ప్రతి విలేజ్కి, ప్రపంచం అంతటా 4 జాములు ఉంటది.
అవును, నాలుగు జాములు ఉంటాయి.
ఆ జాములు అనేది 3 జాముల కొదురుపాక అని ఈ ఊరికి పేరు వచ్చింది.
మూడు జాములే ఉంటాయి కాబట్టి. కుదురుపాక చుట్టూ కొండలు ఉన్నాయి కదా, మనం దాంట్లో ఒక కొండ పైకి అయితే పోతాం ఇప్పుడు. ఫైనల్ గా మనం అయితే కుదురుపాకలు ఉన్నాం కదా, కుదురుపాకల వన్ ఆఫ్ the కొండ మీదకి వచ్చినాం. మీరు వెనకాల చూడండి, వెనకాల కనిపించే ఇళ్ళన్నీ కుదురుపాక విలేజ్ అంతా కుదురుపాకల ఊర్లో ఉన్న ఇల్లు అన్నట్టు. మనతో కుదురుపాక మాజీ సర్పంచ్ గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అసలు మీ ఊరు గురించి చాలా సార్లు పేపర్లో టీవీలో చూసినాం. ఇప్పుడు ఒక సినిమాలో ఉన్న స్టోరీని బట్టి మళ్ళీ మీ ఊరు వైరల్ అవుతుంది.
నిజంగా మా ఊరంటేనే చాలా అద్భుతమైన ఊరు, ఒక కళాగల్ల ఊరు మా ఊరు. పెద్దపల్లి జిల్లాకు కేవలం కూతవేటు దూరంలో మా మూడు జాముల కొదురుపాక అనే గ్రామం ఉంది కాబట్టి మాకు తూర్పునేమో గొల్లగుట్టు ఉంటది, పడమరనేమో రంగనాయకుల గుట్టు ఉంటది, ఉత్తరమేమో శ్రీ లక్ష్మీనమలాద్రి స్వామి గుట్టు ఉంటది, ఇటు దక్షిణనేమో పాంగుట్టు ఉంటది. ఈ నాలుగు గుట్టల మధ్యలో మా కొదురుపాక ఏర్పడేది.
టైం ఇప్పుడు దాదాపు మధ్యాహ్నం 2 అవుతుంది. కొండ మీద నుంచి మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే నీడ అనేది ఇప్పుడే పడడం మొదలైంది చూడండి. కానీ నిజం చెప్తానా, విలేజ్ మాత్రం ఏమన్నా ఉన్నదా, మస్తున్నది. 3 దాటంగానే సూర్యుడు కూడా కొండ దిగడం మొదలు పెట్టిండు. ఇంకంతే, ఆ కొండల నీడంతా ఊరి మీద పడడం స్టార్ట్ అయింది. హైలైట్ ఏంటంటే ఇలా V6 news, TV9 news, వేటి న్యూస్ అన్ని ఛానల్ వచ్చినాయి ఇక్కడికి. ఇలా అన్న అదే హాయ్ చెప్పాలన్న ఒకసారి, హాయ్ చెప్పాలన్న ఒకసారి, హాయ్ చెప్పాలన్న ఒకసారి మీరు కూడా. జస్ట్ ఇదంతా because of కా మూవీ బ్రో. మీరు కొట్టేసిల్లు బ్రో, హిట్ గట్టి కొట్టేసిల్లు బ్రో. చూడండి ఇప్పుడు టైం 4:28 అవుతుంది. చూడండి లైట్లు కూడా వేసిల్లు ఆల్రెడీ ఇంట్లల్లో. ఇక బాబాయ్ పోవాల్సిన టైం అయితే ఆసన్నమైంది. దాదాపు 7 అవర్స్ నుంచి నాతో ఉన్నాడు బాబాయ్. Thank you so much. ఇలా బాబాయ్ లంచ్ కూడా చేయలే, ఎంత ఏమన్నా చేయలే, ఒక బిస్కెట్స్ అయితే తిన్నాం. Thank you so much బాబాయ్. ఈ వీడియో ఫుల్ క్రెడిట్స్ మొత్తం మా కార్తికాని కన్నా రామస్వామి బాబాయ్కే. బాబాయ్ కోసం అయితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయర్రి. ఒకటి శివన్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, చెప్పు ఇప్పుడు చెప్పు. మీ ఊర్లో ఎన్ని గంటలకు చీకటి అవుతుంది?
3.
వాస్తవానికి టైం అయితే 5:47 అవుతుంది. మన దగ్గర 5:47 అంటే ఇంత డిమ్ అయితే కాదు. కానీ చాలా మంది ఏంటంటే చీకటి అయితే అని చెప్తారు, కానీ మొత్తం చీకటి అయితే కాదు. కాకపోతే కొండలు ఉన్నాయి కాబట్టి చుట్టూ డిమ్ అవుతుంది మొత్తం. సో డిమ్ అయ్యి మొత్తం ఇట్లే ఉంటుంది అన్నట్టు. 3 o'clock నుంచి దాదాపు 3, 3:30 నుంచి ఇట్లే ఉంటుంది మొత్తం. సో ఓవరాల్ గా ఊరు మాత్రం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే కొండల మధ్య పచ్చటి పంట పొలాలు, చిన్న చిన్న కుటుంబాలు, కష్టపడి పని చేసుకునే మనుషులు. నాకు కూడా ఇలా చాలా మందితో ఇంటరాక్ట్ అయినా మస్తు అనిపించింది. ఊర్లో వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడిల్లు. ఓవరాల్ గా ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రమ్ కొదురుపాక.